Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. సో గుండు చేయించుకున్నాక ఇదే ఫస్ట్ అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం. సో ఈ రోజు ఎందుకు వెళ్తున్నామంటే, సో దీనికైతే కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. సో ఒకటి వచ్చేసి మా బావకి సో వరంగల్లో ఒక చిన్న మీటింగ్ ఉందన్నమాట. సో ఒక 2 డేస్ క్యాంప్ వేస్తున్నాడు. సో ఇక మేము ఇక్కడ ఎందుకు ఉండాలని మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకొకటి వచ్చేసి చిన్నగాడికి సో ఫీవర్ వచ్చింది కదండి. సో అండ్ నాకు వచ్చేసి ఇంకొకటి ఏంటంటే, ఇన్ని రోజులు పోయింది అనుకున్న మహామారి సో మళ్ళీ నా లైఫ్లోనే ఉందని నాకు అర్థమైంది అనమాట. సో ఏమైందంటే ఫ్రెండ్స్, ఈ మహమ్మారి ఏంటంటే సో చాలామందికి తెలుసు కదా. సో నాకు ఈ కీళ్ళవాతం అనేది సో మళ్ళీ మళ్ళీ పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. సో కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుందామని వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ కూడా అత్తమ్మ చేస్తుందిలే కానీ సో నాకేమనిపిస్తుంది, సో మనకి మనకి అనిపిస్తుంది కదా. సో అక్కడ ఉన్న ఫ్రీడమ్ ఇక్కడ ఉండదు కదా. అంటే సో వీళ్ళు పని చేయమని చెప్పినా చెప్పకపోయినా మనకి ఏమనిపిస్తుంది అంటే, అత్త ఇంట్లో ఎట్లయినా చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు సో అని ఒక చిన్న ఉంటుంది కదా. సో ఒక డౌట్ అందుకోసమని సో అక్కడ కొన్ని రోజులు ఉండొద్దామని వెళ్తున్నాం అనమాట. సో అసలు ఏమైందంటే ఫ్రెండ్స్, ఒక 9 మంత్స్ నుంచి చాలా హ్యాపీగా ఉన్నానండి. సో టాబ్లెట్స్ వాడుతున్నా కదా. సో ఒక చిన్న నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, సో ఒక 1 వీక్ టాబ్లెట్లు అనేవి వేసుకోలేదండి. సో స్కిప్ చేసా. సో ఎందుకంటే సో తిరుపతికి వెళ్ళేటప్పటికి టాబ్లెట్లు అయిపోయాయి అనమాట. సో ఇక వెళ్ళొచ్చాక తెచ్చుకుందాంలే అనుకున్నాను. సో ఇక అక్కడ ఒక 2 డేస్ తీసుకోలేదు, టాబ్లెట్స్ వేసుకోలేదు. సో మళ్ళీ ఇంటికి రాగానే ఏమైందంటే, సో టాబ్లెట్స్ వేసేసుకుంటా సో కొంచెం అక్కడ వాటర్ పడలేదు ఏమో, ఎలర్జీ అనేది స్టార్ట్ అయిందండి. సో ఇక ఎలర్జీ కోసం టాబ్లెట్స్ ఒక ఇంజెక్షన్ చేస్తాడేమో అనుకుంటే ఆర్ఎంపీ డాక్టర్ మళ్ళీ టాబ్లెట్లు ఇచ్చాను అనమాట. సో ఒక 4-5 రకాలు ఇస్తే సో మళ్ళీ ఈ టాబ్లెట్లు ఆ టాబ్లెట్లు ఎక్కడ కలిపి వేసుకోండి అని. సో అప్పుడు కొంచెం బాగానే ఉంది కానీ ఇంకా ఇవి వేసుకోకుండా ఆర్థరైటిస్ వేసుకోకుండా సో ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చిన ఎలర్జీ వేసుకున్నాను. సో ఎందుకంటే మళ్ళీ ఒకవేళ నాకు ఎలర్జీ అయితే మా చింటిగాడికి ఎక్కడికి వస్తుందో అని ఆ భయంతో నేను ఆ ట్యాబ్లెట్లకి ఇంపార్టెన్స్ ఇచ్చానండి. సో ఇక వేసుకుంటున్నాను, ఇప్పుడు వేసుకోబట్టి 4-5 రోజులు అవుతుంది. కానీ అయినా సో పెయిన్స్ అనేవి రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతున్నాయి అనమాట. సో ఫస్ట్ ఈ యొక్క హ్యాండ్స్కి స్టార్ట్ అయిందనమాట. సో సూదులతో గుచ్చినట్టు మనకి ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు సూది గుచ్చుకుంటే సూది కాదు, ముళ్ళు గుచ్చుకుంటే కలుక్కు కలుక్కు అంటది కదా, సో అట్లా ఉంటుందన్నమాట. సో ఈ చెయ్యి అట్లా ఏం పని చేయనియట్లేదు. సో ఇక ఒక 4-5 డేస్ నుంచి ఇట్లా ఉంది. అండ్ అలాగే మా చిన్నిగాడికి కూడా ఫీవర్ వచ్చింది, వాడిని చూసుకోవాలన్నా నాకు కష్టమైపోతుంది అనమాట. సో అందుకని సో అండ్ ఈ సండే కూడా ఒక ఫంక్షన్ ఉంది. ఇన్ని రీజన్స్ ఉన్నాయి కదని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఈ రోజు మార్నింగ్ నేను లేవగానే బయట ఎవరో బట్టలు ఉతుకుతున్నారండి. సో ఆ శబ్దం నా చెవిలో పడగానే నాకు ఒకటి గుర్తుకొచ్చింది అనమాట. సో ఒక 1 వీక్ 10 డేస్ ముందైతే మా అత్తమ్మ తోటి చెప్పారు. సో అత్తమ్మ, నేను ఈ టైం కల్లా బట్టలు అయితే వాష్ చేసి పెట్టేస్తాను. సో ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండలు బాగా కొడుతున్నాయి. సో నేను పెందలాడే ఉతికేస్తానని చెప్పాను అనమాట. సో అది గుర్తుకొచ్చి సో మనసుకి కాస్త సో ఏదోలా అనిపించి సో కొద్దిసేపు అలానే కూర్చొని దీర్ఘంగా శ్వాస తీసి నిరాశతో నిట్టూర్చి ఇవన్నీ చేసి సో చిన్నగా చుట్టూ చూస్తే మా బావ కనపడట్లేదు. సో బావ ఎక్కడికి వెళ్ళాడు అనేది సో నాకైతే అప్పుడైతే గుర్తుకొచ్చింది అనమాట. సో నైటే చెప్పాడు, సరే రేపు మార్నింగే సో 4 o'clock అలా లేసి సో గడ్డి అయితే ఇంటికి దోలుకొస్తాం, గడ్డి దోలుకొస్తామని చెప్పాడు అనమాట. సో అదైతే గుర్తుకొచ్చింది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో ఈ హ్యాండ్కి ఉన్న పెయిన్ వల్ల సో బ్యాంగిల్స్ అచ్చులు అయితే ఎట్లా పడ్డాయో, సో అప్పుడు కొంచెం స్కిన్ అనేది సెన్సిటివ్ అయిపోయింది అనమాట. సో అందుకనే ఇలా అచ్చులు అయితే పడుతుంటాయండి. మీకు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక చిన్నగా లేచి ఇల్లు లూకేసి బ్రష్ చేసి చిన్నిగాడికి ఆర్ఎంపీ దగ్గర ఇంజెక్షన్ చేయించుకొచ్చేసి నా యొక్క 2 జతల బట్టలు ఉంటే వాటిని బాగా సరిపేసి నానబెట్టి కనీసం హ్యాండ్స్తో పులమను కూడా పులమకుండా వాటిని బాదకుండా సో అలానే జాడిచ్చి వచ్చేసి ఆరేసి సో చిన్నిగాడికి అయితే టానిక్లు అయితే పోస్తున్నాను అనమాట, సిరప్స్. యాక్చువల్గా మా బావ 10 o'clockకి వెళ్ళాలండి. సో అందుకని నన్ను తొందర పెట్టేస్తున్నాడు, తొందర రెడీ అవ్వు, నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి నేను వెళ్ళిపోతా అని చెప్పాడు అనమాట. సరే అని నేను ఫాస్ట్గా రెడీ అవుదామని బాత్కి వెళ్దాం అనుకునేసరికి అప్పుడే వాళ్ళ సార్ ఫోన్ చేసి నాకు కొంచెం పని ఉంది 12 o'clockకి వెళ్దాం అని చెప్పాడనమాట. సరే ఎట్లాగ టైం ఉంది కానీ ఇక స్నానం చేసేది అక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే తినేసి టాబ్లెట్స్ వేసుకుందాం, కొంచెం అప్పుడైనా కొంచెం హుషారు వస్తే తొందర తొందర రెడీ అవ్వచ్చు అని. సో ఫస్ట్ తినేసి ఇక టాబ్లెట్లు అయితే వేసుకుంటున్నానండి. సో ఇక అప్పుడే మా బావ వచ్చేసి సో టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయా, అయిపోయాయా, సో నేను ఒక 2 days కదా ప్రోగ్రామ్, మళ్ళీ ఇబ్బంది పడతామని చూస్తున్నాడు అనమాట. సో అందులో ఒకటే ఉంది, సో అది ఈ రోజు నైట్ వేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ రేపటికి ఉండదన్నమాట. సో ఇక అది ముందే వెళ్ళి నేను తీసుకుంటా, వచ్చేటప్పుడు ఇచ్చేస్తా అని చెప్పాడు. ఫ్రెండ్స్ ఇక టాబ్లెట్లు వేసుకోవడం అయిపోగానే చిన్నవాడికి అయితే పాలు అయితే పెట్టేసి ఇక నేను బ్యాగ్ అయితే సదిరేసుకొని ఇక బాత్కి అయితే వెళ్ళానండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా బావ కూడా బ్యాగ్ చదువుకుంటున్నాడు అనమాట. సో ఏమేమి తీసుకెళ్ళాలని ఫ్రెండ్స్, అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలని దీర్ఘంగా ఆలోచిస్తున్న మా బావని నేను వీడియో షూట్ చేస్తుంటే సడన్గా నాకు వెళ్ళి చూసి షాక్ అయ్యాడు అనమాట. సో ఇప్పుడే నేను రెడీ అయ్యానండి. సో గుండు చేయించుకున్నాక సో రెడీ అవ్వడం అయితే చాలా ఈజీ అయిపోయింది అనమాట. అప్పుడు జుట్టు వేసుకోవాలి, సో కొంచెం అయిందండి. ఇక జుట్టుకి ఈ గుండు వల్ల ఈజీ అయిందనమాట. సో ఇక ఫ్రెండ్స్ నేను బాగా చేసి రాగానే ఇక చిన్నిగాడు ఇట్లా బ్యాగు సదరడం, సో నేను బాగా చేయడం చూసేసి అమ్మ నాకు కూడా అలా పోయి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదామని చెప్తున్నాడండి.
చేపిత్తు వెనకే. ఎందుకు ఎందుకు అమ్మమ్మ వాళ్ళ
స్నానం ఎందుకురా? సబ్బా.
ఫ్రెండ్స్, సరిగ్గా అప్పుడే కరువు పని నుంచి ఇంటికి వచ్చిన మా మామయ్య, అత్తమ్మ ఇంకా మా బావని మేము ఇంటికాడనే ఉండడం చూసేసి పొద్దున దొడ్లోకి తోలిన గడ్డి మోపులన్నింటినీ వామేయాలని ఇక మా బావకి ఇష్టం లేకపోయినా తీసుకొని పోతుంటే మా బావ ఏమో గులుక్కుంటూ పోతున్నాడు. అంతే కదా ఫ్రెండ్స్, మనం ఒక పని అనుకున్నప్పుడు ఇంకొక పని ఎవరైనా చెప్తే అంతే చికాకు వస్తుంది కదా.
ఆ?
సో ఇక అప్పుడు మేము కూడా బయటకు వచ్చేసామన్నమాట.
బర్రె.
సో అప్పుడు మా ఇంటి ముందున్న గులాబీ చెట్టుకి సో ఒక చిన్న పిట్టగూడ అయితే పెట్టేసింది. సో అదైతే మీకు చూపించాలని ఇక్కడైతే షూట్ చేశాను చూడండి.
ఆ.
సో ఎంత క్యూట్ గా ఉందో. ఫ్రెండ్స్, మేము ఎప్పుడో 9 లోపు అమ్మవారి ఇంటికి వెళ్దాం అనుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుందండి. సో ఇప్పుడు మా బావ వెళ్తున్నాడు అనమాట గడ్డ వేయడానికి. సో ఎప్పుడు వస్తారేమో.
రా.
సో అంతలోపు అయితే నాకు వీడియో షూట్ చేసుకోవడానికి అయితే టైం అయితే దొరికిందండి. పదండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్నగానే అయితే రెడీ అయితే చేసేద్దాం. సో వాడు ఇందాకనే అంటాడు అమ్మమ్మ ఇంటికి పోదాం పా, అమ్మమ్మ ఇంటికి పోదాం పా అంటాడు. కానీ అక్కడికి వెళ్తే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక ఒకటే ఏడుస్తాడండి. అక్కడ వాళ్ళని గుర్తు తెచ్చుకొని ఒకటే ఏడుస్తుంటాడు, అమ్మమ్మ కావాలి అమ్మమ్మ కావాలని ఏడుస్తుంటాడు అనమాట. అక్కడ బాగా అలవాటు అవుతాడు వాళ్ళకి. సో అక్కడ ఉండడం వాడికి ఇష్టం అండి. సో ఇక్కడికి వస్తే అలవాటు అవ్వడానికి 2 రోజులు పట్టింది. అక్కడికి వెళ్తే మాత్రం చాలా బాగా ఆడుకుంటాడు. ఫ్రెండ్స్, వాడికి స్నానం అయితే మీ నాన్న వేయమని చేయించానండి. సో ఎందుకంటే ఇక వాడికి ఫీవర్ ఉంది అండ్ హ్యాండ్కి క్యానల్ ఉంది, ఇక ఆ చేయి కూడా కొంచెం పెయిన్ కదా, సో ఇక అందుకని సో ఏదో పోసానంటే పోసానండి స్నానం అయితే. నిన్నే బొట్లు కూడా పోలేదు. సో ఇక డ్రెస్ వేసుకుంటే వేసుకోవాలని మారం చేస్తుంటే ఇక ఫోన్ ఇచ్చానమాట. సో ఇక ఫోన్ చూసుకుంటూ వేయించుకొని బొట్లు అయితే పెట్టించుకున్నాడండి.
అట్నా? అలా చూడు.
ఫ్రెండ్స్, ఈడ ఆటలు అయితే రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయండి.
పాలు పోతాయిలే.
నాకైతే చుక్కలు చూపిస్తున్నాడు అనమాట. సో ఇప్పటిదాకా హెల్మెట్ తోటి ఆడాడా, సో నాకు పెట్టాడు, వాడికి పెట్టుకున్నాడు, ఫోన్ చూసాడా దాన్ని విసిరి కొట్టాడు నేలకేసి.
డీప్ ఫ్రిడ్జ్ లో వేసేటంత తోడి అయినావు.
సో ఇప్పుడేమో ఫ్రిడ్జ్ కనపడ్డది అనమాట. బ్రెడ్ ప్యాకెట్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో డీప్ ఫ్రిడ్జ్ లో పెడుతున్నాడు అనమాట.
ఎట్టకేలకు పెట్టేసిండు ఫ్రిడ్జ్ లో.
అందకపోయినా ఎక్కి మరీ నిక్కి మరీ పెడుతున్నాడు.
ఒరే
సో ఈ మధ్య ఫ్రిడ్జ్ డోర్ తీయడం తెలిసిందండి, అంతకుముందు తీయకపోయేది అనమాట. సో రాకపోయేది. సో ఎప్పుడైతే ఒక్కసారి వాడికి ఫ్రిడ్జ్ డోర్ గట్టిగా లాగితే వచ్చింది, ఇక అప్పటి నుంచి ఇక ఫ్రిడ్జ్తో అయితే ఆడుకుంటున్నాడండి ఆట. సో ఇక ఎంతలోకే మా బావ వచ్చేసాడు అనమాట. వచ్చేసి రెడీ అయ్యాడు. సో ఇక ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అవుతున్నామండి మా ఇంటికి అయితే. సో ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నేను అంటే తిరుపతి వెళ్ళొచ్చి ఒక ఇవాళకి ఒక 12 డేస్ అనమాట. సో ఇంత వాటికి నేను హెయిర్ అనేది కవర్ చేసుకోలేదండి. సో ఈ రోజు మాత్రం మధ్యాహ్నం పూట కదా, సో ఎండ కొడుతుందని సో ఇలా స్కార్ఫ్ అయితే కట్టేసుకున్నానండి. అంటే ఫ్రెండ్స్ ఇప్పటిదాకా నేను నీడ పట్టునే ఉన్నా కదా, సో ఈ రోజు మిట్ట మధ్యాహ్నం ఎండలో వెళ్తున్నాం అనమాట. సో అసలు హెయిర్ లేదు కదా, ఇక డైరెక్ట్ సన్లైట్ హెడ్ పై పడితే హెడ్ ఎక్ లేస్తుందని సో ఇక అలా అయితే స్కార్ఫ్ అయితే కట్టేసుకున్నానండి. ఫ్రెండ్స్ నేనైతే చున్నీని అయితే తీసి బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు చెప్పారు నాకు ఈ మధ్య, సో చున్నీ టైర్లో పడేటట్టుంది జాగ్రత్త చూసుకోమా అని చెప్పారు. ఇక అందుకని ఎందుకులే రిస్క్ అని నేనైతే బ్యాగ్లోనే పెట్టేశానండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చేతికి క్యానల్ పెట్టుకుని మా చిన్నగాడైతే వాళ్ళ డాడీ వెళ్ళి హెల్మెట్ తెచ్చిస్తున్నాడు. సో ఇక్కడ ఇక అందరికీ బాయ్ చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యామండి. సో అమ్మ వాళ్ళ ఇంటికైతే.
ఎండ కొడుతుందా? అక్కకు బాయ్ చెప్పు.
ఒక చేత్తో చిన్నిగాని ఒక చేత్తో బ్యాగ్ ఉండడం వల్ల నాకైతే వీడియో అయితే షూట్ చేయ రాలేదండి. సో అందుకే ఇట్లా వాడి మధ్యలో నుంచి సో వన్ సైడ్ ఉన్న రోడ్ని వీడియో అయితే షూట్ చేశానండి. సో ఇక్కడ ఇక మేము ఇంట్లోకి రాగానే సో దేవుకాడు అయితే కృష్ణ అనుకుంటా ఎరుకొచ్చాడండి. సో ఇక మా చిన్నిగాని అందరు వీళ్ళంతా కృష్ణ అంటారండి. అండ్ ఆ టైంలో అమ్మ అండ్ నాని ఎవరు లేరనమాట, మా చెల్లి అండ్ మా దేవే ఉన్నారండి. మా చెల్లి మా చిన్నిగాడిని ఎత్తుకోగానే సో మా చెల్లి ఏం మాట్లాడక ముందే మా చిన్నిగాడే జ్వరం వచ్చింది అని ఎంత ముద్దుగా చెప్పాడు అండి. ఇంట్లోకి మా చెల్లి తీసుకురాగానే కొద్దిసేపు కూర్చున్న మా చిన్నిగాడు సో రిషి బావ కావాలి అనగానే మా దేవి రిషిని పిలుచుకొద్దామని వెళ్ళాడనమాట. సో ఇక మా బావ మాత్రం బయటనే నిల్చొని వాటర్ తాగేసి ఇక బస్కి వెళ్ళిపోదానని సో అటు నుంచి అటే వెళ్ళిపోయాడండి.
బావా
సో
రిషి అడుగురా అడుగురా చిన్ని అడుగురా రిషి అడుగు. ఏం చేస్తుర్రా? అడుగుర్రా అడుగుర్రా, ఏమైందిరా అని చెప్పు. ఇల్లు కడుతుర్రు.
ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.